లబ్ధిదారులకు ప్రథమ ప్రాధాన్యత. ప్రభుత్వం డెబ్బై ఐదు గజాలు ఇచ్చిన వెన్నెల నగర్కి ప్రథమ ప్రాధాన్యత. వెన్నెల నగర్కి ప్రథమ ప్రాధాన్యత. వెన్నెల నగర్కి ప్రథమ ప్రాధాన్యత. అర్హులైన అందరికీ ఐదు లక్షల రూపాయలు. అర్హులందరికీ ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు. వెన్నెల నగర్కి ప్రథమ ప్రాధాన్యత. అర్హత ఉన్న వెన్నెల నగర్ లబ్ధిదారులకు ప్రథమ ప్రాధాన్యత. వెన్నెల నగర్ లబ్ధిదారులకు ప్రథమ ప్రాధాన్యత. అర్హులందరికీ ఐదు లక్షల రూపాయలు. అర్హులందరికీ ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలి. వెన్నెల నగర్కి ప్రథమ ప్రాధాన్యత. అర్హులైన వెన్నెల నగర్ వాసులకు ప్రథమ ప్రాధాన్యత. వెన్నెల నగర్ వాసులకు ప్రథమ ప్రాధాన్యత. ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు పెట్టాలి. లబ్ధిదారుల పేర్లు నోటీస్ బోర్డులు, లబ్ధిదారుల పేర్లు నోటీస్ బోర్డులు, ఎన్ని ఏ వార్డుకి ఎన్ని అలాట్ చేస్తున్నారో నోటీస్ బోర్డులు, ఏ వార్డుకు ఎన్ని కేటాయిస్తున్నారో నోటీస్ బోర్డులు బహిరంగ ప్రదేశాల్లో పెట్టాలి. బహిరంగ ప్రదేశాల్లో, బహిరంగ ప్రదేశాల్లో, ఆఫీస్ నోటీస్ బోర్డులో, ఆఫీస్ నోటీస్ బోర్డులో ఎంపికైన పేర్లన్నీ ఆఫీస్ నోటీస్ బోర్డులో, ఏ వార్డుకి ఎన్ని ఇస్తున్నారో ఆఫీస్ నోటీస్ బోర్డులో, దొంగసాటుగా కాకుండా ఆఫీస్ నోటీస్ బోర్డులో ప్రభుత్వం ఏ వార్డుకి ఎన్ని కేటాయిస్తుందో నోటీస్ బోర్డులో అర్హులైన పేదలందరికీ ఐదు లక్షల రూపాయలు, అర్హులందరికీ ఐదు లక్షల రూపాయలు.
యాక్చువల్గా మేము డిసైడ్ చేసుడు కాదు, వార్డు వార్డు
సార్ కమిటీ ఎవరు సార్? కమిటీ
మా పక్కన వాళ్ళకి వచ్చింది, నా పేరు వాళ్ళకి వచ్చి
చెప్పండి అమ్మ, వచ్చిన వాళ్ళు ఇప్పుడు చెప్పండి.
జరగండి, అటు పోండి, అటు పోయి చెప్పండి.
వాళ్ళకు అమ్మ నువ్వు చెప్పు ఏం జరిగిందో, ఏం జరిగిందో చెప్పు
ఫోన్ వచ్చింది సార్.
ఇప్పుడు.
ఇప్పుడే ఫోన్ వచ్చింది, ఒక అరగంట ముందు ఫోన్ వచ్చింది. ఫోన్ వచ్చి మీరు మరి డబ్బులు అయితే మొత్తం ఇవ్వం కదమ్మా, మరి మీరు కట్టుకుంటారా అని అడిగారు మేడం. అయితే కొన్ని ఫస్ట్ అయితే కొన్ని ఇస్తామని చెప్పారు. చెప్తే సరే మేడం అదైతే కొన్ని ఇచ్చినా నేను ఎక్కడో అక్కడ చేసైనా కడతానని చెప్తున్నాను, సాయంత్రం వరకు చెప్తాను అనేసి ఫోన్ పెట్టేశారు.
అదా సార్, అదా సార్ సర్వే
డబ్బులు ఏంటంటే
అంటే నాకు స్థలం ఉంది అంటే మీకు సొంత ఇల్లు ఉందంటే లేదండి, కావాలంటే వచ్చి చూడండి మేడం అని కూడా చెప్పాను.
ఎంత ఫ్రాడ్ చేస్తున్నారు.
అసలు స్థలం ఉంది సార్, ఇల్లు లేదు.
స్థలం కూడా గవర్నమెంట్ డెబ్బై ఐదు గజాలు ఇచ్చింది.
డెబ్బై ఐదు గజాలు ఇచ్చారు.
ఇప్పుడు వీళ్ళంతా అదే మా మా పోరాటం కూడా ఏంటంటే
డెబ్బై ఐదు గజాల స్థలం ఉన్న ఉన్నది అంటే మీ
ఉంది, పేరు రాలేదు.
వాళ్ళ వాళ్ళే ఇచ్చారు, గవర్నమెంట్ ఇచ్చింది.
పాత కొత్తగూడెంలో ఇచ్చింది. దానికి ఐదు లక్షల కోసం పోరాడుతున్నాం సార్.
కట్టుకోవడానికి కాదు సార్, ఈ ఐదు లక్షల పథకం పెట్టింది. మళ్ళీ మీ దగ్గర ఉన్నదా, మీరు కట్టుకుంటారా అని ఆఫీసర్ ఫోన్ చేసి అడుగుతారా సార్? ఏమన్నా అర్హులు మీరు, మరి మీకు ఇట్లా వస్తుంది స్టెప్ బై స్టెప్ ఇచ్చే ఇచ్చింది కదా సార్.
అసలు ఏ ఏ ఆఫీసర్ నేను రికార్డ్ చేసి సార్ ఆఫీసర్లు మాట్లాడే ప్రతి మాట రికార్డ్ చేసి వాళ్ళ కడుపులు కొట్టదలుచుకోవట్లే.
అట్లనే కట్టుకుంటాం.
అట్లా అడుగుతారా సార్, నీకు ఐదు లక్షలు ఇస్తే కట్టుకుంటావా, మరి కట్టుకోగలుగుతావా, ముందు లేటుగా వస్తే కట్టుకో ఇవ్వా సార్ అడగాల్సింది. అడగాల్సింది
వాళ్ళకి ఏంటంటే జెన్యూన్ గా వాళ్ళ డీటెయిల్స్ అనుకుంటున్నారు.
అడగాల్సింది ఏంటి?
లేదనేసే కదా సార్,
ఇంటికి వెళ్ళాలి సార్. ఇంటికి ఫోన్ అసలు కానే కాదు సార్, ఇంటికి వెళ్ళాలి, నీ ఇల్లుందా లేదా చూడాలి, మాట్లాడాలి. లేకపోతే నీ దగ్గర ఏ ఆధారాలు అంటే అవి తల్లి కొడతామని చెప్పాలి. కొట్టొచ్చి మీ దగ్గర కంప్లైంట్ ఏం చెప్పాలంటే ఇవి లేవు, ఇవి లేవు, ఇది లేదండి
వస్తున్నారు కదండి.
వస్తున్నారు సార్. మమ్మీ డాడీ గారి కావట్లేదు, సర్వే కావట్లేదు అని చెప్పి వెళ్ళిపోతున్నారు.
సాయంత్రం పూట వస్తున్నారు. మధుర బస్సులో అయితే సాయంత్రం పూట వస్తున్నారు సార్.
అసలు వాటి అవసరం లేదు సార్.
ఇండ్లకు వస్తారమ్మా, ఇండ్లకు వచ్చి
ఎందుకంటే భర్త లక్షలు ఇస్తామంటున్నారు, మాకేమి ఇవ్వట్లేదు. మా ఆయన లేదు, చచ్చిపోయారు. మేము ఎన్ని సంవత్సరాలు ఎక్కడి నుంచి
ఇవన్నీ ప్రాబ్లమ్స్ లేవని కాదండి, కొన్ని పాయింట్ అవుట్ చేసి ఇవ్వండి.
కౌన్సిలర్లు
నేను
అసలు కౌన్సిలర్ ఎవరు సార్?
అసలు ఎవరు
మాజీ కౌన్సిలర్ తో ఈ ఆఫీస్ కి ఏం సంబంధం సార్? ఇందిరమ్మ సభ్యులు కూడా మీరు ఇదే చెప్తాను నేను మళ్ళీ. ఇందిరమ్మ సభ్యులు ఉన్నారు, నలుగురు సభ్యులు, వాళ్ళు అన్రికగ్నైజింగ్ సార్. గవర్నమెంట్ వాళ్ళని శిక్ష వేస్తుందా? రేపు తప్పుడు పేరు వస్తుంది. గవర్నమెంట్
లేదండి, కౌన్సిలర్ ఇన్వాల్వ్మెంట్ ఏం లేదు.
లేదు. ఓకే, ఇందిరమ్మ సభ్యులు అంటున్నారు, గవర్నమెంట్ వాళ్ళని రేపు ఫ్రాడ్ జరిగితే శిక్ష వేస్తుందా, మీకేస్తుందా? ఆఫీసర్కి వేస్తుందా, ఆయనకి వేస్తుందా? ఆఫీసర్ ఫస్ట్ ఎగిరిపోతాడు. ఆయన ఎవరు సార్? ఆయన ఫైనల్ చేస్తారా అనేది ఎక్కడ చూసి వార్డులో అవును సార్ ఈమె పేదరాలు, ఈమె పేదరాలు అని చెప్పడం వరకే.
కమిటీ కమిటీ మాత్రం వాళ్ళదే, వాళ్ళదే ఆధార్ కమిటీ అనేది.
వాళ్ళదే.
అంటే ఇప్పుడు వాళ్ళే ఫైనల్ చేస్తే అవుతారా సార్? ఇప్పుడు గవర్నమెంట్ ఫైనల్ చేయాలా?
గవర్నమెంట్ నిర్ణయించింది ఆ వార్డుకి ఒక కమిటీ అనేది.
వాళ్ళే కదా ఇంకా కూడా సార్, వాళ్ళే వాళ్ళు చెప్తేనే చేసుకుంటారు, వాళ్ళకి నచ్చిన వాళ్ళే పెట్టుకుంటారు. మరి లేదని మాకు
జిల్లాలో సర్వే జరుగుతుంది. కొంతమందికి ఫోన్లు వెళ్ళి మీరు ఎంపిక కాబడ్డారన్నమాట. ఒక వార్డుకు వచ్చి పది పేర్లు ఎంపిక కాబడ్డారు, నూట యాభై పేర్లు ఎంపిక అయింది. దాంట్లో నుండి పది పేర్లు ఎల్ వన్ అని. అసలు గవర్నమెంట్ ఒక వార్డుకి ఎన్ని ఇచ్చింది అది చెప్పట్లేదు. నోటీస్ బోర్డులో ఫస్ట్ ఏం చేయాలంటే అధికారికంగా గవర్నమెంట్ ఒక వార్డుకి ఎన్ని అలాట్ చేస్తుంది అనేది పెట్టాలి. ఈ వార్డులో ఫలానా ఒకటో వార్డులో పదిహేనే ఇస్తున్నాం మొదటి విడత, ఫలానా వార్డులో ఇరవై ఇస్తున్నామని పెట్టాలి. అది ఎక్కడా లేదు. అది రెండోది ఏంటంటే ప్రతి వార్డులో అసలు ఎన్ని ఇస్తున్నారో లేకుండా ప్రతి ఒక్కరికి ఫోన్లు చేసి అమ్మ ఓటీపీ చెప్పండి, మీ అత్తమామ పేరు చెప్పండి. అత్తమామ పేరు ఎవరు చెప్తారండి ఈ రోజుల్లో? Aadhaar card okay, ration card సరే లేకపోయినా ఓకే అని చెప్పారు. ఆధార్ కార్డు ఉంటుంది ప్రతి మనిషి దగ్గర. అత్తమామది అన్నం చేస్తారండి.
అత్తమామది
ఎవిడెన్స్.
నా వైఫ్ ఆధార్ కార్డు వాళ్ళ మమ్మీ డాడీ
మనకి గవర్నమెంట్ ఇచ్చిన ఆ ప్రొఫార్మల్ ఆ యాప్లో డీటెయిల్స్ అడుగుతున్నారు, గవర్నమెంట్ క్రియేట్ చేసిన అదే డీటెయిల్స్.
ఇరవై ఇరవై ఐదేళ్ళ కింద ఎట్లా వస్తుంది?
అయితే ఇంకోటి, మరి గవర్నమెంట్ చెప్తాను కదా డీటెయిల్స్ అని, కొత్తగూడెంలో పట్టాలు చాలా నామమాత్రం ఉన్నాయి. ఇప్పుడు ఎంపికలు ఎట్లా చేస్తారు? ఎంపిక పట్టా ఇప్పుడు తండ్రికి ఉంటుంది, స్థలం ఖాళీగా ఉంటుంది, కొడుకు రాకూడదు, యాజ్ ఏ రూల్ ప్రకారం రాకూడదు. ఎందుకంటే పట్టా కొడుకు పేరు తండ్రి పేరు మీద ఎట్లా ఇస్తారు ఇందిరమ్మ? ఈ లెక్క ప్రకారం రామవరం ఒక్క వార్డు కూడా ఇల్లు రాదు.
थोड़ा इनको हटा बोलो,
ఎవడన్నా పెడితే అది దొంగ పట్టా అని. ఏ ఆఫీసర్ అయినా రామవరం ఏరియాలో ఇందిరమ్మ గతంలో స్థలాలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, కానీ వాళ్ళు అర్హులు కాదు.
इनको हटा बोलो।
ఎందుకంటే ఖచ్చితంగా పదివేలన్నా వాళ్ళకి మంజూరు అయి ఉంటాయి, వాళ్ళు ఇల్లు కట్టకపోవచ్చు, కానీ పదివేలు అయ్యి వాళ్ళు ఎవరికన్నా అమ్ముకుంటే వాడు రాసుకొని బాండ్ ఉంటుంది, బాండ్ ఎలిజిబుల్ కాదు. అట్లా రామవరంలో ఒక చిట్టి రామవరం పక్కన పెడితే అక్కడ కూడా పది పదిహేను పట్టాలు ఉంటే వాళ్ళకు వస్తాయి స్థలం ఉంటే ఎవడన్నా. మిగతా రామవరం క్లీన్, అక్కడ ఇవ్వరు. టౌన్లో కూడా చాలా నామమాత్ర పట్టాలు, అయ్యకుంటే కొడుకు లేదు, కొడుకు కొడుకుంటే అయ్యకు లేదు. ఎట్లు ఇస్తారు? పేర్లు ఎట్లా వస్తూ ఉన్నాయి? సంఖ్యలు ఎంపికలు అన్ని మా దగ్గర డేటా ఉంది, అన్నీ ఉన్నాయి. ఏ వార్డుకి ఎన్ని ఎలాట్ అవుతున్నాయో కూడా అవగాహన ఉంది, లేక కాదు. కాకపోతే జనాన్ని ఒక మాయ చేస్తా ఉన్నాం. మేమేమంటా ఉన్నామంటే అధికారికంగా పెట్టండి సార్, నోటీస్ బోర్డులో అధికారికంగా పెట్టండి, ఎన్ని ఇస్తారు?
మాకు ఏం లేకనే కదా అవుతున్నాం. అయితే నోటీస్ బోర్డు అంటే గుర్తొచ్చింది, మనము ఇప్పుడు వార్డు సభలు పెట్టాము టూ మంత్స్ బ్యాక్.
అవును అవును
ఆ వార్డు సభలలో ఇవన్నీ నోటీస్ బోర్డులో పెట్టమని చెప్పేసి లిస్ట్ అవుట్ చేయడం కూడా జరిగింది. అది తర్వాత ఇంకా అంటే మీ యొక్క రిప్రజెంటేషన్ ఏదైనా డీటెయిల్స్ ఉంటే మాకు రిటర్న్గా రాసి ఇవ్వండి. మేము ఒక
సార్ మీకు మీకు క్లారి సార్, ఇక మెమోరాండం ఇవ్వాలనే కోరికే లేదు మీకు.
ఆ సర్వే అయిన తర్వాత అప్పుడు రాసిచ్చాం సార్. మళ్ళీ సెకండ్ సారి సర్వే రాలేదు.
ఓవరాల్గా చెప్పే పో ఏమన్నా జరిగి అందరూ తెలుసు, మహనీయులు చాలామంది ఉన్నారు ఏం చేస్తున్నారు. నేనేమంటానంటే అప్పుడు సర్వేలో డెబ్బై డెబ్బై పేర్లు ఎంపిక చేశారు, L one L two L three పక్కకు పెట్టండి, ఎల్ వన్ అనుకోండి.
eligible అయిన list పెట్టిండ్రు అప్పుడు.
ఇప్పుడు నేను మేము అడిగేది ఏంటంటే అందరం వార్డుకు పది ఇస్తుంది గవర్నమెంట్, ఆ పది పేర్లలో ఈ పదిహేడు పేర్లు ఇక్కడ ఉన్నాయి అని ఇక్కడ పెట్టేస్తే అసలు ఏ కొలుపు ఉండదు, మాకు ఏ గొడవ కూడా ఉండదు. వచ్చి పేర్లు చూసుకొని పోతాం, పేర్లు చూసుకొని పోతాం. ఈ పేరు ఈ పేర్లు ఉన్నోడికి ఇల్లుందా జాగుందా వీళ్ళే చెప్తారు. అప్పుడు పెట్టకుండా దొంగ సాటుకు నీకు వచ్చింది నీకు వచ్చింది
అప్పుడు తెలుస్తుంది సార్. నీకు వచ్చిందని ఉన్నోళ్ళకే వచ్చిన ఇల్లులు ఉన్నోళ్ళకే ఇస్తున్నారు సార్ అసలు.
చెప్పి వాళ్ళు మేము కూడా ఏం చేయలేను అని చెప్పి చెప్తా ఉన్నారు. కానీ ఒక పక్క చేయలేమని చెప్తూనే ఇందిరమ్మ కమిటీ సభ్యులకు పేర్ల జాబితా వెళ్తూ ఉంది. ఎట్లా వెళ్తా ఉందని చెప్పి మేము అడుగుతా ఉన్నాము. అంతేకాకుండా కొత్తగూడెం పట్టణ ప్రజలు కూడా ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే పట్టా ఉన్న వారికే, స్థలానికి పట్టా ఉన్న వారికే కొత్తగూడెంలో ఇల్లు మంజూరు చేయడం జరిగిద్దని చెప్పారు. ఈ ముప్పై ఆరు వార్డుల్లో రామవరంలో ఉన్న నాలుగైదు వార్డులైనా అక్కడ ఏ ఒక్కరికి ఇల్లు కట్టుకునే హక్కే లేదు. మరి అక్కడ ఇందిరమ్మ ఇల్లు వచ్చే అవకాశం లేదు. కొత్తగూడెం పట్టణంలో కూడా
దాదాపు యాభై అరవై శాతం ఇండ్లు మంజూరయ్యే అవకాశమే లేదు. మరి ఈ పరిస్థితుల్లో కొత్తగూడెం పట్టణం వాళ్ళకి అన్యాయం జరుగుతూ ఉంది, రామవరం వాళ్ళకి అన్యాయం జరుగుతూ ఉంది. అన్నీ ఉండి హక్కు పత్రం ప్రభుత్వం వీళ్ళు నిరుపేద అని చెప్పి తీర్మానం చేసిన తర్వాత ఐదు లక్షలు ఇవ్వడానికి కూడా దీంట్లో అనేక అపోహలు, అనేక అనుమానాలు వ్యక్తం చేస్తూ వీళ్ళు నిరుపేదలు ఉన్నారా అని చెప్పి అడుగుతాం. సిగ్గులేదా? వీళ్ళు పాలక వర్గంలో పదేళ్ల పాటు ఉన్నారు, ఐదేళ్ల పాటు ఉండి అదే కౌన్సిలర్లు వీళ్ళని ఎంపిక చేశారు. ఎంపిక చేసేటప్పుడు అనేక సర్వేలు చేశారు. ఈరోజు ఆ కౌన్సిలర్లు ఆయా రాజకీయ పార్టీల నాయకులు దీంట్లో సరైన అర్హులు లేరని చెప్పడానికి ఏమాత్రం సిగ్గు లేకుండా మాట్లాడుతూ ఉన్నారని నేను చెప్తా ఉన్నా. అంటే ఇవాళ మేము అడుగుతా ఉన్నాం ఐదు లక్షలు ఇవ్వమని చెప్పేసరికి వీళ్ళు అర్హులు కాదా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఖచ్చితంగా కొత్తగూడెంలో మీరు అన్యాయం చేస్తూ ఉన్నారు, వాళ్ళ నోర్లు నొక్కుతా ఉన్నారు. రామవరంలో అన్యాయం చేస్తూ ఉన్నారు, వాళ్ళ నోర్లు నొక్కుతా ఉన్నారు. వెన్నెల నగర్లో అర్హత అర్హత ఉన్నప్పటికీ ఇవ్వకుండా నోర్లు నొక్కే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మేమేమంటా ఉన్నామంటే ఇందిరమ్మ కమిటీ సభ్యులు ఎవరైతే అధికారికంగా ఇళ్లలోకి వెళ్ళి సర్వే చేస్తూ ఉన్నారో అవి మున్సిపాలిటీ ఆఫీస్ నోటీస్ బోర్డులో ఖచ్చితంగా పెట్టాలి. ఎన్ని ఏ వార్డుకు ఎన్ని ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేస్తా ఉన్నారో ప్రభుత్వము, ప్రభుత్వ ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో ఫస్ట్ ప్రకటన చేయాలి. ఒక వార్డుకు మేము పది ఇస్తున్నాము, ఒక వార్డుకు ఐదు ఇస్తున్నాము, ఒక వార్డుకు పది ఇస్తున్నాము, ఆరు ఇస్తున్నాము అని ప్రకటన చేయండి ముందు. అక్కడే మీరు ఏం చేస్తా ఉన్నారనేది ప్రజలకు అర్థమవుద్ది. మాయలాగా లేదు చెరువులో కొమ్ములు పెట్టి మరి బయట బర్రెలను అమ్ముకున్నట్టు ఏదో సామెతలాగా ఏం చేస్తా ఉన్నారంటే నీకొచ్చింది నీకొచ్చింది నీకొస్తుంది అని చెప్పి మాయ చేస్తూ ప్రజలను మభ్య పెడుతూ రేపు లిస్టు ప్రకటించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీరు చేసేవన్నీ మాకు అర్థమవుతా ఉన్నాయి. ఏ వార్డుకు ఎన్ని ఎలాట్ కాబోతా ఉన్నాయో కూడా మాకు తెలుస్తా ఉన్నది. మేమేమంటా ఉన్నామంటే మీకు చిత్తశుద్ధి ఉంటే ఈ కొత్తగూడెంలో నిరుపేదలందరికీ ఐదు లక్షల నిర్మాణం ఇంటి నిర్మాణానికి ఇవ్వండి అని చెప్పి మేము ప్రజాప్రతినిధులకు డిమాండ్ చేస్తా ఉన్నాం. అది చేయకుండా రెండు వందలు నాలుగు వందలు మేము బతిలాడితే ఇంకో ఐదు వందలు, మేము కాళ్ళు పట్టుకుంటే ఇంకో నాలుగు వందలు, ఏంటి బిచ్చ బతుకు? మిమ్మల్ని గెలిపించింది ఎందుకు? మీరు ఈ ప్రతిపక్షంలో ఉండి ఎవరైతే స్థానిక ఎమ్మెల్యే ఉన్నారో ప్రతిపక్షంలో ఉండి ఇక్కడి పేదలకు న్యాయం చేస్తారని చెప్పి మిమ్మల్ని మీరే బతిలాడుకునే పరిస్థితి వస్తే పేదలు ఎవరి దగ్గరికి వెళ్ళి బతిలాడుకోవాలని చెప్పి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. స్థానిక ఎమ్మెల్యేకు మేము విజ్ఞప్తి ఏం చేస్తా ఉన్నాం అంటే ఎనిమిది వందల ఏడు మందికి ఎలాంటి కండిషన్ లేకుండా ఇచ్చే ప్రయత్నం చేయండి, మీరు పేరు నిలుపుకునే ప్రయత్నం చేయండి. మేము ఏమంటా ఉన్నామంటే అక్కడ పేర్లు మార్పు కోసం రాజకీయాలు చేశారు, మేము దాన్ని కూడా అడగట్లేము. మీరు ఈ ఎనిమిది వందల ఏడు మందికి ఇందులో సర్వే చేసుకోండి, ఇంకా సర్వే చేసి ఆ రోజు మీరే ఇచ్చిన వాళ్ళు దొంగలని తీర్మానం చేసి వాళ్ళ పేర్లు ప్రకటించుకోండి, మాకేం అభ్యంతరం లేదు. కానీ మీరు ఆ కాలనీకి వెన్నెల నగర్ పెట్టుకుంటారా, లేకపోతే కూనంనేని నగర్ పెట్టుకుంటారా, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి పేరు పెట్టుకుంటారా, లేకపోతే రేవంత్ రెడ్డి పేరు పెట్టుకుంటారా, మాకేం సంబంధం లేదు. మాకు పేర్లతో రాజకీయాలు లేవు. మేమేమంటా ఉన్నామంటే మీకు చిత్తశుద్ధి ఉంటే మీరు ఆ వెన్నెల నగర్ వాళ్లకు అక్కడ ఐదు లక్షల ఇంటి నిర్మాణానికి ఇచ్చి అక్కడ నీటి సౌకర్యం, కరెంట్ సౌకర్యం కల్పించి అప్పుడు బోర్డు మార్చండి, మేమే షబ్బాష్ అని చప్పట్లు కొట్టి సన్మానం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మా పోరాటం మీద మీరు అక్కసు వెళ్ళగక్కుతా ఉన్నారు. ఇక్కడ ఎవరైతే పాల్గొంటా ఉన్నారో వాళ్ళ సంగతులు చూస్తాము, వాళ్ళకి ఇండ్లు ఎట్లా వస్తాయని చెప్పి శపథాలు చేస్తా ఉన్నారు. నేను శపథం చేస్తా ఉన్నా, ఇక్కడ మాజీ కౌన్సిలర్లు ఎవరైనా ఏళ్ళు పెట్టి లబ్ధిదారుల ఎంపికలో ఏళ్ళు పెట్టినట్లు తెలిస్తే ఖచ్చితంగా జైలుకు పంపిస్తాము. ఎక్కడైతే అవినీతి జరిగి అనర్హులకు వస్తే మాత్రం అధికారులు బాధ్యత వహించాల్సి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, జనంకున్న మాయను కూడా మీరు వాస్తవాల్లో అర్థం చేసుకోండి. వాస్తవాలు మీకు చెప్పే దొంగసాటుగా చెప్పే వాటిని కూడా మీరు పరిశీలనలోకి తీసుకొని మరి వాస్తవాలు రేపు భవిష్యత్తులో బయటికి వస్తాయి. అప్పుడు ఏడవడం కంటే ముందే ధర్నాలు చేయడానికి, ఆందోళన చేయడానికి నేను అవసరం లేదు. మీరు క్యాంప్ ఆఫీస్కి వెళ్ళండి, మీరు కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళండి, మీరు మున్సిపాలిటీ ఆఫీస్కి వెళ్ళండి, ఒక్కరే వచ్చి కూర్చోండి. మిమ్మల్ని ఎవరైనా ముట్టుకుంటే జలాలు అనుకున్నారని చెప్పండి. కానీ ఇక్కడ జలాలు ఉంటేనే ధర్నా నడుస్తుంది, జలాలు ఉంటేనే ఆందోళన నడుస్తుంది అనేది ఏం లేదు. ఎవడు హక్కుదారుడు ఉన్నాడో, ఎవడు లబ్ధిదారుడు ఉన్నాడో గొంతెత్తకపోతే మీకు న్యాయం జరగదని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ ఈ న్యాయమైన పోరాటం తుది వరకు తీసుకెళ్లేందుకు నా మద్దతు ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రకారము మీకు అవన్నీ లిస్టులు బహిర్గతం చేయడానికి చర్య
ఇప్పుడు సర్వే సగంలో ఆగిన వాళ్ళది కూడా చెప్పండి సార్.
ఆ?
సర్వే సగము ఆగిపోయింది. మా మా అత్త మామల్ని కావాలి అంటే హోల్డ్లో పెట్టింది. నేను సార్ మరి ఏంటి అని ఫోన్ చేస్తే ఇంకా కాలేదు చెప్తాం చెప్తాం అంటారు. నాకు వచ్చి చాలా రోజులు అయింది. మరి ఇప్పుడు నేను సెలెక్ట్ అయినట్టా కానట్టా ఏంటి సార్ మరి?
కొంతమందికి ఫోన్లే రావట్లేదు
ఇప్పుడు అదే ఇప్పుడు ఎల్ వన్ ఎల్ అంటే ఎలిజిబిలిటీ లిస్టు, నాన్ ఎలిజిబిలిటీ లిస్టులు అనేటివి వస్- వస్తున్నాయి.
ఇప్పుడు
ఆ వచ్చిన వాటిని మీకు అనౌన్స్ చేయమంటున్నారు.
అనౌన్స్ చేయమంటాను సార్, ఇప్పుడు అన్న చెప్పినట్టు అనౌన్స్ చేస్తాం తర్వాత. కానీ ఇప్పుడు నాకు సర్వేకి వచ్చి రెండు రెండోసారి వచ్చి కొన్ని అడిగి కావట్లేదు
రెండోసారి
అత్తమామ లేదు కాబట్టి వెళ్ళిపోయారు.
ఆగండి అని చెప్పారు. మరి ఇప్పుడు నాకు ఎలిజిబిలిటీయా నేను నాకు రాదా, వస్తుందా రాదా ఇందిరమ్మ ఇల్లు?
ఇందిరమ్మ ఇల్లు ఎలిజిబిలిటీ కాదా అనేది అంటే ఇప్పుడు దాంట్లో ఉన్నటువంటి నామ్స్ని బట్టి ఉంటుంది అది. మనం మళ్ళీ నేను కానీ మీరు కానీ ఫైనల్ చేసేది కాదు.
ఇప్పుడు ఇప్పుడు అత్తమామల్ది కా అత్తమామల్ది ఆధార్ కార్డు లేకపోతే హోల్డ్లో పెట్టాను కదా సార్. మరి ఇప్పుడు దాని పరిస్థితి ఏంది? ఇప్పుడు చాలా మందికి అత్తమామలు ఉంటారు, లేరు, వాళ్ళు ఇయ్యరు ఆధార్ కార్డు.
సార్ అత్త మామలు అంటే ఎప్పుడో చచ్చిపోయి ఉంటారు, వాళ్ళకి ఆధార్ కార్డులు ఉండవు కదా సార్.
యాక్చువల్గా అది కూడా మన చేతిలో లేదండి. వాళ్ళు ఇచ్చిన యాప్లో ఏమున్నది ఏమి లేదని మేము ఎస్ఆర్నో ఎస్ఆర్నో సెండ్ చేయడమే.
అవును సార్, వచ్చిన సార్ చెప్పాలి కదా మరి సర్వేకి.
చెప్తాం, అనౌన్స్ చేస్తాం. వాళ్ళకి తెలియదు, వాళ్ళకి మాత్రం ఏం తెలుసు.
వాళ్ళు అదే అన్నారు ఫోన్ చేస్తే, నాకు తెలీదమ్మా.
వాళ్ళు ఎస్ఆర్నో సెండ్ చేస్తారు యాప్.
ఇప్పుడు ఇక్కడ వచ్చిన సార్లకు ఏం తెలియదు. ఇప్పుడు మిమ్మల్ని అడిగితే మీరు కూడా గట్టిగా పైన ఏది అడిగితే అదే అంటున్నారు.
ఫైనల్ అనేది ఎలిజి ఎలిజిబిలిటీ లిస్ట్ అనేది
గెలిచిన రాజకీయ పార్టీలు ఏమో వేసుకుంటారు ఎవరికి ఎన్ని కావాలని. ఏం సార్ ఇది?
అది మా బాధ, లేకపోతే ఇళ్ళ ఇంటికి వస్తాం,
లేదు ఇయ్యము అంటే
సరే, మన ప్రాబ్లమ్స్ అన్నీ
అయిపోద్ది కదా.
చెప్పేయండి, ఆ ఇచ్చిన స్థలాల మీద పడి
మేడం గారి దృష్టికి తీసుకెళ్తాను
సార్. సర్వే చేసిన ఇంటికి
చచ్చిపోతాము,
తప్పకుండా.
వచ్చి వివరాలు అడుగు, ఇది అది
అంతేగాని ఇదేం సార్ ఇంత ఘోరమా మరి?
ప్రతి ఇష్యూని మేడం గారి దృష్టికి తీసుకెళ్తాను.
చేయమని చెప్పండి.
ఇప్పుడు లేకనే కదా సార్ మాకు డెబ్బై ఐదు గజాలు ఇచ్చారు. మా బాధ అదే కదా, లే ఉంటే కట్టుకుంటాం, ఏదో ఉన్న దాంట్లో ఉంటామని.
అవును,
అది సార్
దానికి కూడా న్యాయం కాకుండా ఇంకా ఉన్నోడికే పెట్టుకుంటా కూర్చుంటే ఇంకెక్కడ న్యాయం ఉంది సార్?
సార్ కనీసం వాటరు కరెంట్ అన్నా చేపియండి
తప్పకుండా మన ఈ ప్రాబ్లమ్స్ అన్నీ
మరీ ఇంత ఘోరం సార్ అసలు.
సార్, మేము అట్లన్నా ఇది చేసుకుంటాము, అప్పో సప్పో చేసుకొని అది కూడా చేపియట్లేరు.
పోలీసులైనా
అసలు ఇది గవర్నమెంట్ పట్టా ఇచ్చింది డెబ్బై ఐదు పేదోళ్ళగా మాకు ఇచ్చింది, మా అందరికి లేదు.
ఉంటే తీసుకోండి సార్, ఇది కూడా తీసుకోండి, ఉంటే అవసరం లేదు.
కాన్ఫిడెంట్ అవుతుంది.
ఇది కూడా ఉంటే తీసుకోండి.
పట్టాలు లేవనే నమ్- మీకు తెలుసుగా ఎట్లా ఇస్తారు సార్ టౌన్లో?
అది చూడండి ఆ వార్డులో.
How possible? వీళ్ళందరూ పేదలు, నాకు తెలిసి ఆప్షనే లేదు వాళ్ళకు. ఇక్కడ కాదని వీళ్ళ నోర్లు కొడితే మాత్రం ఆ ఎవరెవరికి ఏం పట్టా జిరాక్స్ తో సహా మాకు అధికారులు
అసలు అసలు లేదు ఎన్నెల
ఇంకా లిస్టులు కూడా ఫైనల్ అవ్వలేదండి.
సార్, తప్పు సార్.
ఇప్పుడు ఫైనల్
అయిపోతున్నాయని అధికార పార్టీలు అందరూ అంటున్నారు సార్. ఇంకా ఏముంది ఉండడానికి?
ఫైనల్ మీకు అనౌన్స్మెంట్ చేయలే కదా.
నిన్న కూడా కమిటీ పెట్టిండ్రు, అక్కడ చికాకై అది ఆపేసిండ్రు. మళ్ళా ఫ్రెష్ మళ్ళా వాళ్ళు
ఫోటో తీయండి. మెమోరాండం అయితే ఇవ్వట్లేదు. ఇది అందరికీ మీకు తెలుస్తుంది కాబట్టి మేము చెప్పిన బాధ అంతే.
ఆ,
తప్పకుండా
ఒక ఫోటో అందరు
బుధవారానికి
చాలా మంది అన్యాయంగా సార్ అది. అంటే మీరు అనుకోవచ్చు వీళ్ళేనా అని, చాలా మంది ఉన్నారు, వాళ్ళు అడగలేరు, ఒక్కొక్కరు పెత్తనాలు చేస్తా ఉన్నారు. నాకు నాకు ఒక మాట సార్, నాకు
వితౌట్ వితౌట్ పోలీసు ఏదైనా లాండ్ ఆర్డర్ ఇష్యూస్ అయితే ఎవడైనా మాకు ముందు చెప్పి చేస్తారు.
ఇక్కడ ల్యాండ్ ఆర్డర్ని అతిక్రమించలేదు.
కాదు, నీ నీది కాదు కదా. ఇప్పుడు మాకు మాకు సైకాలజీ నువ్వు అన్నంత సింపుల్ ఉండదు.
ల్యాండ్ ఆర్డర్ని నేను అతిక్రమించను. నేనేమంటున్నానంటే నేను ఉంటేనే అడగాలనేది అన్యాయం. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఎవరైనా అడగలేనప్పుడు అడగడం అనేది న్యాయం. నేను అదే అడిగాను. ఇప్పుడు కూడా మేము శాంతియుతంగా చాలా పద్ధతిగా ధర్నా చేస్తున్నాము. మెమోరాండం ఇవ్వమంటే మేము ఇప్పటిదాకా చాలా ఇచ్చి ఇచ్చి అలసిపోయినాం. మెమోరాండం ఇవ్వం సార్, మా బాధ మీకు చెప్పామన్నాం, ముగింపు చేసుకొని పోతాం. ఇది కూడా చేయకూడదు అన్నాం అనేది నేను దీన్ని అయితే నేను
చేయకూడదు అని
పెట్టాల్సింది సార్. కానీ మేము ఇదంతా
ఇటువంటి చాలా గొడవలు అయినాయి. అమాయకులు ఇప్పుడు మీరు వచ్చారు, తర్వాత వీళ్ళకి ఇన్నోసెంట్ ఉంటారు. ఎవడో దీంట్లో ఉన్నోడు పననోడు పడ్డోడు గొడవలు చేస్తాడు, వాళ్ళందరి మీద కేసులు అవుతాయి. వాళ్ళు తిరగాల్సి వస్తుంది అన్యాయం. ఓ బాధితులు కోర్టుల చుట్టూ తిరగదు కదా, దాంట్లో ఎవడో మూర్ఖుడు వస్తాడు, ఏదో ఒకటి నిజం చేస్తే అందరి మీద కేసులు అవుతాయి కదా.
ఇప్పటిదాకా సార్ నేను ముప్పై ఏళ్ళు విద్యార్థి ఉద్యమంలో చేస్తాను. వీళ్ళ మీద కేసు పెడతాం అంటే అన్ ఈ ఉద్యమంలో ఏదైనా తప్పు జరిగిపోతే నన్నే తీసుకుపోయి పెట్టండి అని చెప్పుకున్నాను ఇప్పటిదాకా ఉద్యమాలు. ఎందుకంటే మేము సామాన్య జనాలతో రాజకీయాలు చేసేటోళ్ళం అయితే కాదు సార్. సమస్య ఉంది వచ్చాం
వచ్చారు కానీ పోలీసుకి ఇంటిమేషన్ చేయాలి.
చేయాలి.
పోలీస్ ఇంటిమేషన్ మనం అందరు వచ్చి రోజు చెప్తున్నారు, చేయకుండా అయితే లేదు. పోలీస్కి మళ్ళీ వచ్చినా మాకు ఇన్ఫర్మేషన్ చేయకుండా రావద్దు.
నే- నేనే చేయాల్సిన బాధ్యత నేనే.
జెన్యున్ మీకు జెన్యున్ ఇష్యూ ఉంటే ఏ ఆఫీస్కి అయినా పోవచ్చు, అడగదు. ధర్నాలు తిరగాలన్నప్పుడు మాత్రం డిపార్ట్మెంట్ కంపల్సరీ ఆయన అన్నాడు కాబట్టి ఆయన చెప్పిందే వాస్తవం. ధర్నా అంటే కంపల్సరీ పోలీస్ ఇంటిమేషన్ లేకుండా చేయొద్దు అది. అర్థమైందా? మీకు తెలిసి తెలియదు, కొంతమంది చదువుకుంటారు, చదువుకున్న వాళ్ళు ఉంటారు, కొంతమంది వెనకాల రెండమ్మ అడుగుతా అంటే మీకు తెలియదు, తర్వాత కాన్సిక్వెన్స్ మీకు తెలియదు కదా. ఆ తర్వాత ఏది వాళ్ళు ఫేస్ చేస్తారు కావచ్చు, కానీ అమాయకులు అసలే మీరు బాధితులు ఉన్నారు, మీరు ఇబ్బంది మీరు ఇబ్బంది పడే కార్యక్రమాలు చేయొద్దు కదా.
ఇంకా సమస్య
సో డిపార్ట్మెంట్కి లేకుండా రోడ్ల మీదకి ఎక్కద్దు, ఓకేనా? క్లియర్గా చెప్తున్నా.
యాక్చువల్గా అయితే మేము ప్రతి ఏ కార్యక్రమం చేసినా పర్మిషన్ డిఎస్పీ గారి దగ్గర తీసుకుంటాం.
మరి ఇప్పుడు ఎవడన్నా ఇద్దామని వచ్చి అదే
ఇదేంటంటే మేము నిరసన, చిన్నపాటి నిరసన చెప్పుకోవాలనుకున్నాం. దీనికి ఇప్పటిదాకైతే చిన్న నిరసనలకైతే మా చేతుల నుండి ఎప్పుడు దాటిపోతుంది.
ఏ మీ చేతులని కాదు, నేను కూడా ఒక పదిహేను సంవత్సరాల సర్వీస్ ఉంది నాకు. చాలా గొడవలైన దాఖలాలు ఉన్నాయి. ఇటువంటి చిన్న నిరసనలనే పెద్ద పెద్ద అయిన దాఖలాలు మేము చూసినాం. అంటే మేము చిన్నదాన్నే కావద్దనే ఆలోచన ఉంటుంది, అర్థమైందా?
అవును సార్, మీ మీ వేతో మీరు చూడడంలో తప్పు లేదు.
కావద్దని ఉంటుంది. నీకేమనిపిస్తుంది, అందరు మా మాటనే వింటారని నీకు అనిపిస్తుంది. కానీ దీంట్లోనే రివోల్ట్ అయ్యేటోళ్ళు కూడా చాలా చూసినాం.
అవునవును, కరెక్టే సార్. ఎస్,
మరి అన్నప్పుడు ఇటువంటి చేయొద్దు కదా.
లేదు లేదు, ఇప్పుడున్న పరిస్థితి కూడా అట్లే ఉంది, అది నాకు తెలుసు.
సో ఇటువంటి ఇటువంటి చేస్తే మాత్రం అనవసరంగా మీరే ఇబ్బంది పడతారు తల్లి.
భవిష్యత్తులో ఇంటిమేషన్ చేస్తాను. వాళ్ళు కాదు సార్, వాళ్ళు వాళ్ళు సమస్య ఉండి వచ్చారు.
వాళ్ళని కాదు, అంటే వాళ్ళకి తెలవాలి కదా.
నేను నా నేను నేను ఒకవేళ ఉద్యమంలో నేను ముందుంటే కాబట్టి నేను పర్మిషన్ తీసుకొని పిలవాలి
నువ్వు ఒక్కని వస్తే నేను నీకే చెప్తుంది కదా, వాళ్ళందరూ వచ్చారు కాబట్టి అందరికి చెప్పాలా. నువ్వు ఒక్కని వచ్చి నిలబడ్డావు అనుకో, నేను డైరెక్ట్ నీకే చెప్పగలుగుతా.
వాళ్ళ.
సో వాళ్ళు వచ్చారు కాబట్టి వాళ్ళకి తెలవాలి కదా, చట్టం అంటే ఏంటిదో ఏంటిదో తెలవాలా.
సార్ అది తెలుసుంటే ఇవాళ వీళ్ళు నిలబడేటోళ్ళు కాదు. నేనేమంటాను తెలుసా, తెలుసుంటే వాళ్ళందరూ బయట నిలబడేటోళ్ళు.
నేను చెప్తున్నా, అందుకే నేను చెప్తున్నా వాళ్ళకి తెలవాలని చెప్తున్నా. అఫెన్స్ అంటే తెలియదు, నేరం అంటే తెలియదు, ఇది దీనికి కూడా మేము నేరం అని తెలియదు, కానీ మేము చెప్పాలి కదా. గవర్నమెంట్ ఆఫీస్ వచ్చినప్పుడు క్లియర్ ఇంటిమేషన్ ఇవ్వాలా, వాళ్ళ దగ్గరికి పోవాలా. ఇదంతా ఇప్పుడు దీన్ని బ్లాకేజ్ అంటారు, ఇది నేరమే. రోడ్ బ్లాకేజ్ అనేది నేరమే గవర్నమెంట్ ఆఫీసులలో. మిగతా ఏడిపోయినా రోడ్ ఎక్కినా రోడ్ బ్లాకేజ్ చేస్తే నేరమే. మాకు బాధ ఉంది సార్ అంటే దానికి ఒక మార్గం ఉంటుంది. వీలు లేకపోతే కలెక్టర్ ఉంటారు, రిప్రజెంటేషన్ సవా లక్ష ఇచ్చుకుంటూ పోతాం.
యాక్చువల్గా ఇవాళ కలెక్టర్ దగ్గర పోవాలని,
So there are so many ways. మనం మన బాధ చెప్పుకోవడానికి చాలా మార్గాలు ఉంటాయి. ఆ ప ఆ పరంగా వేరు అనుకో పోలీసే రారు, ఈ పరంగా వచ్చినప్పుడే పోలీసు వస్తారు.
యాక్చువల్ కలెక్టర్ దగ్గర పోవాలనుకున్నాను. ఇవాళ ప్రజావాణి రద్దు ఉండడంతో ఇటు ఇక్కడ కూడా మెమోరాండం, ధర్నా మెమోరాండం, దీనికి మేము
మీరు ఎట్లా వెళ్ళండి, మీరు ఎట్లా వెళ్ళండి, ఇబ్బంది లేదు. కానీ విత్ ఏ ఏ నిరసన కార్యక్రమం అయినా ధర్నాలైనా పోలీస్ ఇంటిమేషన్ తీసుకోవాలి, ఓకేనా తల్లి?
ఓకే తప్పకుండా తప్పకుండా అమ్మా, ఓకే thank you.
చలో. ఎలా?
చాలా మంది అన్యాయంగా సార్ అది అంటే మీరు అనుకోవచ్చు వీళ్ళేనా అని, చాలా మంది ఉన్నారు, వాళ్ళు అడగలేరు, ఒక్కొక్కరు పెత్తనాలు చేస్తూ ఉన్నారు. నా పేరు
వాళ్ళే.
పాత కొత్తగూడెం
నాకుంటే చేయాలి ఒక మాట సార్, నాకుంటే చేయాలి
అట్లని కాదు వితౌట్ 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 పోలీసు ఏదైనా లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ అయితే ఎవడైనా ముందు చెప్పి చేస్తారు. అర్థమైందా?
సార్. ల్యాండ్ ఆర్డర్ని అతిక్రమించలేదు ఒకటి
కాదు, నీ నీది కాదు కదా. ఇప్పుడు మాపు మాపు సైకాలజీ నువ్వు అన్నంత సింపుల్ ఉండదు.
సార్. సార్ ల్యాండ్ ఆర్డర్ని నేను అతిక్రమించలేదు.
అర్థమైందా? మాపు సైకాలజీ
నేనేమంటున్నానంటే నేను ఉంటేనే అడగాలనేది అన్యాయం. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఎవరైనా అడగలేనప్పుడు అడగడం అనేది న్యాయం. నేను అదే అడిగినాను. ఇప్పుడు కూడా మేము శాంతియుతంగా చాలా పద్ధతిగా ధర్నా చేసాము. మెమోరాండం ఇవ్వమంటే మేము ఇప్పటిదాకా చాలా ఇచ్చి ఇచ్చి అలసిపోయినాం. మెమోరాండం ఇవ్వం సార్, మా బాధ మీకు చెప్పామన్నాము, ముగింపు చేసుకొని పోతాం. ఇది కూడా చేయకూడదు అన్నాం అనేది నేను దీన్ని అయితే నేను
తెలియకూడదు అని నోటీసులో పెట్టాలి.
పెట్టాల్సింది సార్. కానీ మేము ఇదంతా
లేదు, ఇటువంటి చాలా గొడవలు అయినాయి. అమాయకులు ఇప్పుడు మీరు వచ్చారు, తర్వాత వీళ్ళకి ఇన్నోసెంట్ ఉంటారు. ఎవడో దీంట్లో ఉన్నోడు పననోడు పడ్డోడు గొడవలు చేస్తాడు, వాళ్ళందరి మీద కేసులు అవుతాయి. మరి వాళ్ళు తిరగాల్సి వస్తుంది అన్యాయం.
సార్
ఇప్పుడు బాధితులు కోర్టుల చుట్టూ తిరగదు కదా, దాంట్లో ఎవడో మూర్ఖుడు వస్తాడు, ఏదో ఒక న్యూసెన్స్ చేస్తే అందరి మీద కేసులు అవుతాయి కదా.
ఇప్పటిదాకా సార్ నేను ఈ ముప్పై ఏళ్ళు విద్యార్థి ఉద్యమంలో చేస్తున్నాను. వీళ్ళ మీద కేసు పెడతాం అంటే అన్ ఈ ఉద్యమంలో ఏదైనా తప్పు జరిగిపోతే నన్నే తీసుకుపోయి పెట్టండి అని చెప్పుకున్నాను ఇప్పటిదాకా ఉద్యమాలు. ఎందుకంటే మేము సామాన్య జనాలతో రాజకీయాలు చేసేటోళ్ళం అయితే కాదు సార్.
అని కాదు
సమస్య ఉంది వచ్చాను
వచ్చారు కానీ పోలీసుకి ఇంటిమేషన్ చేయాలి.
చేయాలి.
అర్థమైందా? పోలీస్కి ఇంటిమేషన్ మనం అందరు వచ్చి రోడ్ల మీదకి ఎక్కుతుర్రు, చేయకుండా అయితే లేదు.
అవును,
పోలీస్కి మళ్ళీ వచ్చినా మాకు ఇంటిమేషన్ చేయకుండా రావద్దన్న. అర్థమైందా? మీకు జెన్యున్ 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 మీకు జెన్యున్ ఇష్యూ ఉంటే పోయి ఏ ఆఫీస్కి అయినా పోవచ్చు, అడగచ్చు.
నేనే చేయాల్సిన బాధ్యత నేనే
కానీ ధర్నాలు తిరగాలన్నప్పుడు మాత్రం డిపార్ట్మెంట్ కంపల్సరీ.
తను ఇంటిమేషన్ ఇవ్వాలి.
ఆయన అన్నాడు కాబట్టి నాకు చెప్తాను, ఆయన చెప్పిందే కాదు కదా. ధర్నా అంటే కంపల్సరీ పోలీస్ ఇంటిమేషన్ లేకుండా చేయొద్దు అది. అర్థమైందా? మీకు తెలిసి తెలియదు, కొంతమంది చదువుకుంటారు, చదువుకోని వాళ్ళు ఉంటారు. కొంతమంది వెనకాల రెండమ్మ అడుగుతా అంటే మీకు తెలియదు, తర్వాత కాన్సిక్వెన్స్ మీకు తెలియదు కదా. ఆ తర్వాత ఏది వాళ్ళు ఫేస్ చేస్తారు కావచ్చు, కానీ అమాయకులు అసలే మీరు బాధితులు ఉన్నారు, మీరు ఇబ్బంది మీరు ఇబ్బంది పడే కార్యక్రమాలు చేయొద్దు కదా.
ఇంకా సమస్య
సో డిపార్ట్మెంట్కి లేకుండా రోడ్ల మీదకి ఎక్కద్దు, ఓకేనా? నేను చెప్తే చేస్తున్నా.
యాక్చువల్గా అయితే మేము ప్రతి ఏ కార్యక్రమం చేసినా పర్మిషన్ డిఎస్పీ గారి దగ్గర తీసుకుంటాం.
మరి ఇప్పుడు ఎవడన్నా ఇద్దామని వచ్చి వాటెవర్ it
ఇదేంటంటే మేము నిరసన చిన్నపాటి నిరసన చెప్పి పోవాలనుకున్నాం. దీనికి ఇప్పటిదాకైతే చిన్న నిరసనలకైతే మా చేతుల నుండి ఎప్పుడు దాటిపోతుంది.
ఏది మీ చేతులని కాదు, నేను కూడా ఒక పదిహేను సంవత్సరాల సర్వీస్ ఉంది నాకు. చాలా గొడవలైన దాఖలాలు ఉన్నాయి. ఇటువంటి చిన్న నిరసనలనే పెద్ద పెద్ద అయిన దాఖలాలు మేము చూసినాం. అంటే మేము చిన్నదాన్నే కావద్దనే ఆలోచన ఉంటుంది, అర్థమైందా?
అవును సార్, మీ మీ వేతో మీరు చూడడంలో తప్పు లేదు.
కావద్దని ఉంటుంది. మీకేమనిపిస్తుంది, అందరు మా మాటనే వింటారని నీకు అనిపిస్తుంది. కానీ దీంట్లోనే రివోల్ట్ అయ్యేటోళ్ళు కూడా చాలా చూసినాం.
అవునవును కరెక్టే సార్. ఎస్
మరి అన్నప్పుడు అటువంటి చేయొద్దు కదా.
లేదు లేదు ఇప్పుడున్న పరిస్థితి కూడా అట్లే ఉంది. నాకు
సో ఎటువంటి ఎటువంటి చేస్తే మాత్రం అనవసరంగా మీరే ఇబ్బంది పడతారు తల్లి.
భవిష్యత్తులో ఇంటిమేషన్ చేస్తారు. వాళ్ళు కాదు సార్, వాళ్ళు వాళ్ళు సమస్య ఉండి వచ్చారు.
వాళ్ళని కాదు, అంటే వాళ్ళకి తెలవాలి కదా.
నేను నా నేను నేను ఒకవేళ ఉద్యమంలో నేను ముందుంటే కాబట్టి నేను పర్మిషన్ తీసుకొని పిలవాలి
నువ్వు ఒక్కని వస్తే నేను నీకే చెప్పిస్తుంది కదా, వాళ్ళందరూ వచ్చారు కాబట్టి అందరికీ చెప్పాలా. నువ్వు ఒక్కని వచ్చి నిలబడ్డావు అనుకో, నేను డైరెక్ట్ నీకే చెప్పగలుగుతా.
వాళ్ళ.
సో వాళ్ళు వచ్చారు కాబట్టి వాళ్ళకి తెలవాలి కదా, చట్టం అంటే ఏంటిదో ఏంటిదో తెలవాలా.
సార్ అది తెలుసుంటే ఇవాళ వీళ్ళు నిలబడేటోళ్ళు కాదు. నేనేమంటాను తెలుసా, తెలుసుంటే వాళ్ళందరూ బయట నిలబడేటోళ్ళు.
నేను చెప్తున్నా, అందుకే నేను చెప్తున్నా వాళ్ళకి తెలవాలని చెప్తున్నా. అఫెన్స్ అంటే తెలియదు, నేరం అంటే తెలియదు, ఇది దీనికి కూడా మేము నేరం అని తెలియదు, కానీ మేము చెప్పాలి కదా. గవర్నమెంట్ ఆఫీస్ వచ్చినప్పుడు క్లియర్ ఇంటిమేషన్ ఇవ్వాలా, వాళ్ళ దగ్గరికి పోవాలా. ఇదంతా ఇప్పుడు దీన్ని బ్లాకేజ్ అంటారు, ఇది నేరమే. రోడ్ బ్లాకేజ్ అనేది నేరమే గవర్నమెంట్ ఆఫీసులలో. మిగతా ఏడిపోయినా రోడ్ ఎక్కినా రోడ్ బ్లాకేజ్ చేస్తే నేరమే. మాకు బాధ ఉంది సార్ అంటే దానికి ఒక మార్గం ఉంటుంది. వీలు లేకపోతే కలెక్టర్ ఉంటారు, రిప్రజెంటేషన్ సవా లక్ష ఇచ్చుకుంటూ పోతాం.
యాక్చువల్గా ఇవాళ కలెక్టర్ దగ్గర పోవాలని,
So there are so many ways. మనం మన బాధ చెప్పుకోవడానికి చాలా మార్గాలు ఉంటాయి. ఆ ప ఆ పరంగా వేరు అనుకో పోలీసే రారు, ఈ పరంగా వచ్చినప్పుడే పోలీసు వస్తారు.
కలెక్టర్ దగ్గర పోవాలనుకున్నాను. ఇవాళ ప్రజావాణి రద్దు ఉండడంతో ఇటు ఇక్కడ కూడా మెమోరాండం, ధర్నా మెమోరాండం, దీనికి మేము
మీరు ఎట్లైనా ఉండండి, మీరు ఎట్లైనా వెళ్ళండి, ఇబ్బంది లేదు. కానీ విత్ ఏ ఏ నిరసన కార్యక్రమం అయినా ధర్నాలైనా పోలీస్ ఇంటిమేషన్ తీసుకోవాలి.
ఓకే తప్పకుండా తప్పకుండా అమ్మా, ఓకే thank you.
ఓకేనా తల్లి? చలో.
Municipality పరిధిలో ముప్పై ఆరు వార్డుల్లోని నిరుపేదలకు గత ప్రభుత్వం ఎనిమిది వందల ఏడు మందికి పాత కొత్తగూడెంలో నూతన కాలనీ ఏర్పాటు చేయడం జరిగింది. డెబ్బై ఐదు గజాల స్థలం ఇచ్చి ఆ నూతన కాలనీ వెన్నెల నగర్లో ఉన్న ఎనిమిది వందల ఏడు మందికి ఈ ప్రభుత్వము ఎలాంటి కండిషన్ లేకుండా, ఎలాంటి సర్వేలు లేకుండా వాళ్ళు నిరుపేదలని గత ప్రభుత్వం తీర్మానం చేసింది. అప్పుడు పాలకవర్గం అంతా మున్సిపాలిటీ పాలకవర్గమే పట్టాలు దగ్గరుండి ఇప్పుడున్న ఎమ్మెల్యే గత ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. ఆ ఏదైతే నూతన కాలనీ వెన్నెల నగర్ ఉందో వాళ్ళందరికీ ఈ ఇందిరమ్మ ఐదు లక్షల పథకం ఇంటి నిర్మాణానికి ఇవ్వమని చెప్పి మేము సేవ్ కొత్తగూడెం సేవ్ మున్సిపాలిటీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు మున్సిపాలిటీ కార్యాలయం ముందు నిరసన కార్యక్రమం తెలియజేసి మేనేజర్ గారికి ఓవరాల్గా ఓవరాల్గా మెమోరాండం ఇవ్వమంటే మేము గతంలో అనేక సార్లు ఇవ్వడం జరిగింది. కలెక్టర్కు, స్థానిక ప్రజాప్రతినిధికి, మళ్ళీ ఇక్కడ మున్సిపాలిటీ ఆఫీస్లో కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఓవరాల్గా మా బాధలు చెప్పిపోతామని చెప్పి చెప్పడం జరిగింది. అర్హులైన వాళ్ళందరికీ ఐదు లక్షలు ఇంటి నిర్మాణానికి ఇవ్వమని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా కొత్తగూడెం ప్రజానికానికి విజ్ఞప్తి ఏంటంటే రామవరంలో ఉన్న నాలుగైదు వార్డులలో ఒక్క ఇందిరమ్మ ఇల్లు కూడా అధికారికంగా మంజూరయ్యే అవకాశం లేదు. కొత్తగూడెంలో కూడా పట్టాలు లేని వారికి ఇందిరమ్మ ఇల్లు మంజూరయ్యే అవకాశం లేదు. అంటే నామమాత్రపు ఇందిరమ్మ ఇండ్లు పట్టణానికి మంజూరయ్యే అవకాశం ఉంది. కానీ చెప్పడం మాత్రం మాయ మాటలు అనేక మంది చెప్తా ఉన్నారు. ఇక్కడ హక్కు ఉండి వెన్నెల నగర్లో పట్టా ఉండి వీళ్ళందరికీ ఇవ్వమని చెప్తే మాత్రం
నాలుగు వందల ఇండ్లు, ఐదు వందల ఇండ్లు, లేకపోతే మేము విజ్ఞప్తులు చేస్తే ఇంకో ఐదు వందల ఇండ్లు అని చెప్పి ప్రజాప్రతినిధులు, అధికారులు చెప్తా ఉన్నారు. మేము విజ్ఞప్తి ఏంటంటే ఖచ్చితంగా వెన్నెల నగర్కి మొదటి ప్రాధాన్యత ఇచ్చి ఐదు లక్షల ఇంటి నిర్మాణానికి ఇవ్వాల్సిందే. దాంతోపాటు అర్హులైన పట్టణంలో ఉన్న నిరుపేదలందరికీ ఐదు లక్షలు మంజూరు చేసేదాకా సేవ్ కొత్తగూడెం సేవ్ మున్సిపాలిటీ ద్వారా పోరాటం ఉధృతం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
ఇంటికి కూడా అదేనండి.
స్థల లబ్ధిదారులతో ధర్నా చేయడం జరిగింది. మేనేజర్ గారికి కూడా విజ్ఞప్తి, ఓవరాల్గా విజ్ఞప్తి చేయడం జరిగింది. మా ఈ ప్రధానమైన ఒక రెండే డిమాండ్, అక్కడ ఎనిమిది వందల ఏడు మందికి గత గత ప్రభుత్వం పట్టాలు ఇచ్చింది. వాళ్ళందరికీ ఎలాంటి కండిషన్ లేకుండా ఇంటి నిర్మాణానికి ఐదు లక్షలు ఇవ్వమని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. దానికి వివిధ సర్వేల పేరుతో ఇబ్బందులు పెడుతూ, లేకపోతే అక్కడ అనర్హులు ఉన్నారనే తప్పుడు ప్రచారం చేస్తూ, వీళ్ళే ఐదేళ్లు పరిపాలన మున్సిపాలిటీ పాలక వర్గంలో పరిపాలనలో ఉన్న కొంతమంది మాజీలు తాజాలు దాంట్లో అర్హులు లేరని చెప్పి తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నారు.
శివ ఫోనే.
మున్సిపాలిటీ పరిధిలోని ముప్పై ఆరు వార్డుల నిరుపేద